హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, అంగన్వాడీ హెల్పర్ల కోసం ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లను అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే మన అంగన్వాడీ టీచర్లకైతే రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ కానివ్వండి, బ్యాంకింగ్ సంబంధించి పీఎఫ్, పెన్షన్ ఏది ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన అంగన్వాడీలకైతే రెండు గుడ్ న్యూస్లను అయితే ఇవ్వడం జరిగింది కదా. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే రిటైర్మెంట్ ఏజ్ అండి. సో మన అంగన్వాడీల యొక్క రిటైర్మెంట్ ఏజ్ని అయితే 65 ఇయర్స్కి అయితే పెంచడం జరిగింది. దీనికి సంబంధించిన జీవో కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఈ డెసిషన్ తోటి అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు అయితే చాలా బెనిఫిట్ అవ్వనుంది. మొత్తానికైతే ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి అంగన్వాడీ టీచర్లకైతే. అండ్ నెక్స్ట్ గుడ్ న్యూస్ చూసుకున్నట్లయితే, ఏదైతే అంగన్వాడీ టీచర్లు కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, వాళ్ళ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ని అయితే పెంచడం జరిగిందండి. సో ఇదొక ఇంకొక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏంటి అనేది చూసేద్దాం. సో అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ రిటైర్మెంట్ అమౌంట్ వచ్చేసి ఫస్ట్ 1 ల్యాక్ రూపీస్ అయితే ఉండేది. సో ఆ 1 ల్యాక్ నుంచి ఇప్పుడు 2 ల్యాక్స్కి అయితే పెంచడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు అంగన్వాడీ టీచర్లకండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అంగన్వాడీ హెల్పర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పెంచడం జరిగింది. సో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే 50,000 రూపీస్ అయితే ఉంది. సో ఆ 50,000ని ఇప్పుడు 1 ల్యాక్ రూపీస్ అయితే చేయడం జరిగింది. సో అంగన్వాడీ హెల్పర్లకు కూడా ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో మొత్తానికైతే అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, సో రెండు గుడ్ న్యూస్లను అయితే అందించడం జరిగింది. రిటైర్మెంట్ ఏజ్ని పెంచడమే కాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ని కూడా పెంచడం జరిగింది. So this is the information. దీనికి సంబంధించిన జీవో కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇంకా ఫ్యూచర్ అప్డేట్స్, ఏ స్కీమ్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తానండి. సో బబ్బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again అండి. బాయ్.